Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. అలాగే నేను నా సండే ఈవినింగ్ బ్లాగ్ చూపిస్తున్నాను. సండే రోజు మేము బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో స్వీట్ కార్న్ ఉండేది. అయితే పిల్లలకు ఏమైనా స్నాక్స్ చేసి పెట్టు మమ్మీ అని అడిగారు. మా పిల్లలకు అలాగే మా వారు కూడా ఉన్నారు. మా పిల్లలకు మా వారికి నేను స్వీట్ కార్న్తో త్రీ ఐటమ్స్ చేశాను. డిఫరెంట్గా ఉంటాయి త్రీ ఐటమ్స్ కూడా. అంటే స్వీట్ కార్న్తో మనం ఏమేమి చేసుకోవచ్చు స్నాక్స్ అవన్నీ నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చూడండి. నేను ఈరోజు స్వీట్ కార్న్తో నాకు తెలిసిన మూడు ఐటమ్స్ చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఐటమ్స్. ముందుగా నేను స్వీట్ కార్న్ ఒలిచి అంతా ఒక బాక్స్లోకి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ కూడా పెడుతున్నాను స్వీట్ కార్న్ వేయించుకోవడానికి. ప్యాన్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో స్వీట్ కార్న్ వేశాను. ఇలా స్వీట్ కార్న్ వేసి తర్వాత వేయించుకోవాలి బాగా. స్వీట్ కార్న్ మనం బాగా వేయించుకుంటే మనం డైరెక్ట్గా తినవచ్చు. స్వీట్ కార్న్ వేయించుకోకుండా టేస్టీగానే ఉంటుంది కదా, తీయగా ఉంటుంది కదా స్వీట్ కార్న్ అనేది. దీంతోనే మనం చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. కాకపోతే నేను కొన్ని నాకు తెలిసిన ఐటమ్స్ చూపిస్తున్నాను ఈరోజు. స్వీట్ కార్న్ కూడా వేగింది కదా కొంచెం. ఇది పూర్తిగా వేగేంతలోపు నేను ఒక బౌల్లో సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొన్ని వాటర్ వేశాను. ఇలా వాటర్ వేసి మనం బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ అనేది వాటర్ లాగా మెల్ట్ కావాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వాటర్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి, ఒకే దగ్గర ఉండకూడదు. ఈ సాల్ట్ అనేది మనకు స్వీట్ కార్న్కు చాలా బాగా పడుతుంది. డైరెక్ట్ సాల్ట్ కూడా వేయచ్చు, కాకపోతే మనం వాటర్లో యాడ్ చేసుకొని కలుపుకుంటే స్వీట్ కార్న్కు చాలా బాగా పడుతుంది. అందుకే నేను వాటర్లో యాడ్ చేసి కలిపాను. కింద ఉప్పు కనిపిస్తుంది కదా, మనకు ఆల్రెడీ కొంచెం స్వీట్ కార్న్ కూడా పడుతుంది. స్వీట్ కార్న్ కూడా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది ఫస్ట్ మెథడ్. దీన్ని ఉప్పు నీళ్ళు స్వీట్ కార్న్ అంటారు. అలాగే అదే ప్యాన్లో నేను ఇంకా కొన్ని స్వీట్ కార్న్ కూడా వేశాను. వీటిని కూడా వేయించుకోవాలి బాగా. మేము ఊర్లలో అయితే మొక్కజొన్న పొత్తులతో కూడా చేసుకుంటాం ఇలాగా. కాకపోతే స్వీట్ కార్న్ చాలా తీయగా ఉంటుంది. స్వీట్ కార్న్తో చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్వీట్ కార్న్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసినప్పుడు కొంచెం చిటపటలాడినట్టు అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కొంచెం కారపొడి, ఇందులోనే సాల్ట్ వేస్తున్నాను. ఇలా కారపొడి సాల్ట్ వేసి ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం కూడా చాలా బాగా పడతాయి స్వీట్ కార్న్కు.
ఇలా కూడా చేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళకు. చూడండి, స్వీట్ కార్న్ కారపొడి రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలాగా స్పైసీగా తినే వాళ్ళకైతే ఇలా చాలా బాగా నచ్చుతుంది. ఇవి రెండు చాలా బాగుంటాయి టేస్ట్. ఫస్ట్ది కొంచెం కారం తక్కువ తినే వాళ్ళకి బాగుంటుంది. అలాగే సెకండ్ది కొంచెం స్పైసీగా తినే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు ఈ స్వీట్ కార్న్తోని మనం పకోడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి ఉప్పు, కారం, బియ్యపిండి, అలాగే sweet corn. Sweet corn pakodi చేయడానికి ముందుగా స్వీట్ కార్న్ అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం కారపొడి, అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా బియ్యపిండి వాడుతున్నాను ఒక కప్పు క్రిస్పీగా రావడానికి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా మనకు ఈ స్వీట్ కార్న్కు బియ్యపిండి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. క్రిస్పీగా రావడానికి బియ్యపిండి వాడతారు. చాలా క్రిస్పీగా కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే మా వారికి కొంచెం మెత్తగా అంటే ఇష్టం, అందుకే నేను ఈరోజు మైదా పిండి కూడా వాడుతున్నాను. ఇందులో చూడండి, మైదా పిండి కూడా అరకప్పు తీసుకున్నాను. దీన్ని కూడా పిండికి బాగా పట్టేలాగా కలుపుతున్నాను. ఇలాగా ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది మనకు ముద్దలాగా రెడీ అవుతుంది. మనం మామూలు పకోడీ ఎలా చేస్తామో అలాగే కూడా ఇలా స్వీట్ కార్న్ పకోడీ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది స్వీట్ కార్న్ పకోడీ అనేది. చూడండి, పిండి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కొన్ని టిష్యూస్ కూడా వేసి ఉంచాను హాట్ బాక్స్లో. స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టాను, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో నేను పకోడీ వేస్తున్నాను, స్వీట్ కార్న్ పకోడీ. ఇది మనకు కాలేటప్పుడు కొంచెం చిత్తుతుంది, ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది చాలా మెత్తగా ఉంటుంది కదా లోపల, అందుకే చిత్తుతుంది. దానికోసం నేను ఇప్పుడు మూత పెడుతున్నాను, ఇది పైకి చిత్తకుండా ఉండడానికి. ఇలా ఒకసారి కలిపాను, కలిపి తర్వాత మూత పెడుతున్నాను. చూడండి, స్వీట్ కార్న్ పకోడీ చాలా తొందరగా రెడీ అవుతుంది మనకు. ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక మెల్లగా ఇంకో పక్కకు తిప్పుకోవాలి. చాలామందికి క్రిస్పీగా తినాలని, టేస్టీగా తినాలని ఉంటుంది కదా, ఇలా మనకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితో చేసుకుంటే చాలా తొందరగా పని అవుతుంది. మళ్ళీ స్వీట్ కార్న్ కూడా చాలా బలం కదా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. స్వీట్ కార్న్ మొత్తం వేగిపోయింది. దీన్ని అంతా ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది ఆయిల్ ఫుడ్ కాబట్టి నేను ముందే టిష్యూస్ వేసి రెడీ చేసి పెట్టుకున్నాను.
పిల్లలైతే ఇలా తినడానికి చాలా ఇష్టపడతారు. అలాగే ఇంకో వాయి కూడా వేస్తున్నాను. మనకు స్వీట్ కార్న్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కదా, మనకు ఏ సీజన్లో అయినా దొరుకుతుంది స్వీట్ కార్న్ అనేది. అందుకే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకు ఐటమ్స్ ఏవైనా. ఇలా వేశాక ఇది ఫ్రై అవ్వడానికి మూత పెట్టాను. మళ్ళీ మనకు స్వీట్ కార్న్ ఫ్రై అయ్యేటప్పుడు కూడా పైకి చిత్తుతుంది, దానికోసం ఇలా మూత పెట్టుకోవాలి. పకోడీ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి స్వీట్ కార్న్ పకోడీ వేసేటప్పుడు. చూడండి, ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక మెల్లగా ఇంకో పక్కకు తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతుంది స్వీట్ కార్న్ పకోడీ అనేది. మనకు పుట్నాల్లాగా అనిపిస్తుంది కదా కొంచెం స్వీట్ కార్న్ కాలితే. మనం పుట్నాలతో కూడా చేసుకోవచ్చు ఇలా పకోడీ అనేది. దీన్ని కూడా నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను, టిష్యూస్ వేసిన బౌల్లోకి. చూడండి, అన్ని హాట్ బాక్స్లో ఇలా టిష్యూస్ వేసి ఉంచాను. ఇది ఆయిల్ ఫుడ్ ఐటెం కాబట్టి టిష్యూస్ వేయడం వల్ల మనకు ఎక్స్ట్రా ఆయిల్ అనేది మొత్తం టిష్యూస్కు పడుతుంది. అందుకే నేను ఈరోజు టిష్యూస్ వాడాను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా స్వీట్ కార్న్ పకోడీ అనేది. ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే చాలా ఇష్టపడతారు తినడానికి ఎవరైనా కూడా. నేను మా పిల్లలకైనా మా వారికైనా ఇలా డిఫరెంట్గా ఐటమ్స్ చేసి పెడతాను ఇంట్లోనే. స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి, మనం స్వీట్ కార్న్తోనే ఎన్ని రకాల ఐటమ్స్ చేసుకోవచ్చో. ఇలా మూడు రకాలే కాకుండా చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు స్వీట్ కార్న్తోని. నేను కావాలంటే మళ్ళీ త్వరలో చూపిస్తాను ఇంకా స్వీట్ కార్న్తోని వెరైటీస్ అనేవి. అలాగే ఇప్పుడు స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా వారికి మా పిల్లలకి ఇస్తున్నాను. మా వారు కూర్చున్నారు, అలాగే మా పిల్లలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారు సండే కాబట్టి. నేను సండే షాపింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ ఐటెం చేశాను మా పిల్లలకు స్నాక్స్ కావాలని. మా పిల్లలిద్దరూ ఇలా ఒక దగ్గర కూర్చొని తింటున్నారు. మా వారు ఎక్కువ శాతం వీడియోలో కనిపించడానికి ఇష్టపడరు, అందుకే నేను మా వారిని తీయను. చూడండి, మా పిల్లలిద్దరూ ఈరోజు స్వీట్ కార్న్ పకోడీ తింటున్నారు. అలాగే మా చిన్నబ్బాయి ఏం చేశాడంటే స్వీట్ కార్న్ పకోడీలో సాస్ అద్దుకోవడానికి తినడానికి సాస్ కూడా తెచ్చుకున్నాడు, టమాటో సాస్. మా పిల్లలకు ఇలా ఎప్పుడు సాస్ అద్దుకొని తినడం బాగా అలవాటు, అందుకే సాస్ అద్దుకొని తింటున్నారు స్వీట్ కార్న్ పకోడీలో. పిల్లలకు ఇలా అన్ని ఐటమ్స్ ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకోవాలి. స్నాక్స్ తిన్నాక మనకు టీ తాగాలని అనిపిస్తుంది. దానికోసం నేను ఇప్పుడు ఒక గిన్నెలో పాలు పోసాను. అలాగే ఇందులోనే కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు. ఇందులోనే ఇప్పుడు నేను అల్లం కూడా దంచి వేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం టీ పొడి కూడా వేస్తున్నాను. మేము రెడ్ లేబుల్ టీ పౌడర్ వాడతాము. ఇది కొంచెం మరిగాక ఇందులో షుగర్ కూడా వేస్తున్నాను. టీ పౌడర్ మరిగాక ఇలా షుగర్ వేస్తాను. నేను షుగర్ మా ఇద్దరికి సరిపడా వేశాను. అంటే మేము బాగా స్వీట్గా ఏమి తాగము, అందుకే మామూలుగా వేశాను. టీ బాగా మరిగించుకొని తా మనం తాగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. మేము టీ డైలీ తాగము, అందుకే నా వ్లాగ్లో ఎప్పుడు ఎక్కువగా కనిపించదు. మా వారు నేను ఎప్పుడైనా ఒకసారి ఇలా స్నాక్స్ తిన్నప్పుడు మాత్రమే తాగుతాము. నాకు డైలీ ఉదయం సాయంత్రం టీ తాగే అలవాటు లేదు. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఎప్పుడు ఎప్పుడో ఒకసారి తాగుతాం ఇలా. చూడండి, టీ బాగా మరిగించుకోవాలి ఇలాగా. చాలామంది వాటర్ వాటర్ వేసి తర్వాత చేస్తారు, కాకపోతే నేను మాత్రం ఇలా చేస్తాను టీ అనేది. అది కూడా అల్లం వేసి చేస్తాను ఎప్పుడో ఒకసారి చేసినా కూడా. మా వారికి ఇలా అల్లం వేసిన టీ అంటే చాలా ఇష్టం. దీన్ని ఇప్పుడు నేను ఒక కప్పులోకి తీసుకున్నాను, రెండు కప్పుల్లోకి మా వారికి నాకు. ఆల్రెడీ మా వారు హాల్లో కూర్చున్నాడు. ఇప్పుడు నేను టీ తీసుకెళ్తున్నాను మా వారికి నాకు. మా పిల్లలకు ఆల్రెడీ బూస్ట్ కలిపేసి ఇచ్చాను నేను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.